లైఫ్లో ప్రతి ఒక్కరికి కొన్ని గోల్స్ ఉంటాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండానే కొన్ని తప్పులు చేయటం వల్ల మన గోల్స్ని రీచ్ అవ్వకుండా ఉంటాం. ఇవి మనం చేసే తప్పులను కాబట్టి గుర్తు చేసుకోవటం, మర్చిపోవటం చాలా ఇంపార్టెంట్. మరి మన లైఫ్లో నాశనం చేస్తున్న 5 మెయిన్ తప్పులు ఏంటో ఈరోజు వీడియోలో చూద్దాం. స్పష్టమైన లక్ష్యం లేకపోవటం. మనలో ఏం చేయాలనే క్లారిటీ లేకుండా ముందుకు పోవటం చాలా డేంజర్. ఎగ్జాంపుల్, నేను సక్సెస్ కావాలని అనుకుంటాం, కానీ ఆ సక్సెస్ ఏమిటి, ఎప్పుడు కావాలి, ఎట్లా కావాలి అని మనం ప్లాన్ చేయకపోతే మన ప్రయాణం అస్పష్టంగా ఉంటుంది. క్లియర్ గోల్ లేకపోవటం వల్ల మన ప్రయత్నాలు కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి ప్రతి గోల్కు ఒక టైం లిమిట్ ఉంటుంది. ప్రాధాన్యతలను గుర్తించటం. మన లైఫ్లో చాలా పనులు ఉంటాయి, కానీ ఏది ముఖ్యంగా, ఏది ఇంపార్టెన్స్, ఏది అర్జెంట్ అనేది గుర్తించకపోతే మనం టైం, మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది. ఇంపార్టెన్స్ సరిగ్గా సెట్ చేసుకోకపోవటం. చిన్న చిన్న పనులకి ఎక్కువ టైం ఇస్తే మన గోల్ రీచ్ అవ్వటానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి ప్రతిరోజు ముఖ్యంగా ముఖ్యమైన పనుల లిస్ట్ తయారు చేసుకోవటం, దాన్ని ఫోకస్ చేయండి. ఆలస్యం. రేపు చేద్దాంలే, ఇప్పుడు టైం లేదు అని చెప్పుకోవటం మనం చేసే అతిపెద్ద తప్పు. చిన్న చిన్న పనులకు పోస్ట్ పోన్ చేస్తే పోతే పెద్ద పనులకు ముందుకెళ్లే అవకాశం ఉండదు. పోస్ట్ పోన్ చేయటం వల్ల మన స్కిల్ తగ్గుతాయి, కాన్ఫిడెన్స్ కూడా డౌన్ అవుతుంది. కాబట్టి చేసే ప్రతి పని అప్పుడే పూర్తి చేయటం అలవాటు చేసుకోండి. నెగిటివ్ మైండ్ సెట్. నేను చేయలేను, ఇది నా అదృష్టం కాదు, మనం పెద్ద విజయాలను సాధించలేం అని అనుకుంటూ ఉండటం మనల్ని వెనక్కి వెనక్కి లాగేలా మెయిన్ రీజన్. ఈ నెగిటివ్ ఆలోచనలు మీ ఎనర్జీని, కాన్ఫిడెన్స్ లెవెల్ని తగ్గిస్తాయి. నెగిటివ్ పర్సనాలిటీ లేదా వైబ్స్ ఉన్న వ్యక్తుల నుంచి దూరంగా ఉండండి. మీ గోల్స్ రీచ్ అవ్వటంలో ముఖ్యంగా పాజిటివ్గా ఆలోచనలే ముఖ్యం. కష్టపడి పని చేయటం. లైఫ్లో చిన్న గోల్స్ కూడా ఈజీగా రీచ్ అవ్వలేము కనుక కష్టపడి పని చేయటం కంపల్సరీ. ఒక్కోసారి స్మార్ట్ వర్క్ కూడా అవసరం, కానీ హార్డ్ వర్క్ లేకుండా ఏది సాధించలేం. కష్టపడకుండా షార్ట్ కట్స్ కోసం చూస్తే అప్పటికప్పుడు రిజల్ట్స్ కనిపించవచ్చు, కానీ లాంగ్ రన్లో అది పనికి రాదు. గోల్స్ని క్లియర్గా డిసైడ్ చేయటం. మీకు ఏం కావాలో, దానిని రీచ్ అవ్వడానికి మీకు ఎంత టైం కావాలో డీటెయిల్గా ప్లాన్ చేయండి. ప్రతిరోజు మీ గోల్స్ దగ్గరగా వెళ్ళే చిన్న చిన్న పనులు చేయండి. మీరు చేయగలరని మీపై నమ్మకం ఉండాలి. నెగిటివ్ వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మీ టైంను సరిగ్గా ప్లాన్ చేసి దాన్ని బెస్ట్గా యూజ్ చేయండి. రెగ్యులర్గా, కంటిన్యూగా పనిచేయండి. కష్టం ఉంటే మీ గోల్స్కు నిజంగా వాల్యూస్ ఉంటుంది. ఈ 5 తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకుంటే మీ లైఫ్ గోల్స్ను ఈజీగా రీచ్ అవ్వవచ్చు. మీ కష్టాలు, ప్రయత్నాలు వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. అలాగే మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.